Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఇక జాతర స్టార్ట్ కదా, స్టార్ట్ కాబట్టి ఉంటుంది కదా. చొప్పదండి నియోజకవర్గంలో కొండగట్టు టెంపుల్ చరిత్రలో ఎప్పుడు కూడా ఇంత సంఘటన జరగలేదు. అంటే ప్రతి షాపు ఒక 25 లక్షల నుండి 30 లక్షల సామాను అప్పు చేసి ఫైనాన్స్ దగ్గర వడ్డీకి తీసుకొచ్చుకొని డబ్బులు సమ్మక్క సారక్క జాతర ఉందని వాళ్ళు సామాన్ తీసుకొచ్చుకొని షాపులలో పెట్టుకున్నారు. దాదాపుగా 30కి పైగా షాపులు ఖాళీ బూడిదైపోయినాయి. అందున్న ప్రతి ఒక్క ఐటమ్ బొమ్మల నుండి మొదలుకుంటే గాజుల వరకు ఖాళీ బూడిదైంది. అంటే మనుషులు అలర్ట్ ఉన్నారు కాబట్టే బయటకు వచ్చి వాళ్ళ ప్రాణాలను కాపాడుకున్నారు. కానీ ఏ షాపులో కూడా ఒక్క రూపాయి వస్తువు కూడా ఇవాళ వాళ్ళకి చెందలేని పరిస్థితి మరి కొండగట్టు ప్రమాదంలో మనమందరం చూస్తున్నాం. బాధాకరమైన విషయం ఇది. నేను ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారిని బొడిగే శోభక్క గాలన్నగా, ఒక మాజీ ఎమ్మెల్యేగా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. 33 షాపులు పైగా వాళ్ళే చెప్తుండ్రు. అంటే కుటుంబంలో ఎందరుంటే అందరూ బతుకుదెరువు కోసం చిన్న చిన్న షాపులు పెట్టుకొని ఒక్కొక్క షాపు ఒక్కొక్క షాప్ అని ఇట్లా కుటుంబంలో ముగ్గురు నలుగురు ఉంటే ఇదే వాళ్ళకి ఆధారం, ఇదే వాళ్ళ బతుకుదెరువు అని చిన్న చిన్న షాపులు పెట్టుకొని ఇవాళ బతుకుతున్న కుటుంబాలు కొండగట్టులో. కాబట్టి కొండగట్టులో కాలిన 33 షాపుల ఒక్కొక్క షాపులో దాదాపుగా 30 లక్షలు 25 లక్షల సామాన్ తెచ్చిపెట్టుకుని అన్నారు. కాబట్టి ప్రభుత్వము వెంటనే స్పందించి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ప్రతి కుటుంబానికి కాలిన ప్రతి షాపుకు ప్రతి ఒక్కరికి 30 లక్షల పైచిలుకు డబ్బులు ఇవ్వాలని, ఆ కుటుంబాలను ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం బీజేపీ పార్టీ పక్షాన. అంతేకాదు, నిర్మాణం చేసుకోవడానికి కూడా ఇవాళ వాళ్ళ దగ్గర మళ్ళీ అప్పు చేసుకుంటేనే నిర్మాణం చేసుకొని షాపులు పెట్టుకునే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఆలోచన చేసి ప్రభుత్వం ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకు తిందామంటే తిండి లేక కట్టుబట్టలతోని బయటకు వచ్చి ప్రాణాలు బ్రతికితే చాలు అన్న ఆలోచనతోని ఈరోజు వాళ్ళు బయటకు వచ్చారు. కాబట్టి ప్రభుత్వం స్పందించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ కూడా చేస్తున్నా. ఎందుకంటే నిన్న వచ్చిపోయినట సంతోషం, మంత్రి గారు వచ్చిండ్రు, అందరూ వచ్చిపోయిండ్రు. కానీ వాళ్ళకు తోసిన 5,000 అనేది 5,000 ఇచ్చి దులుపుకోవడం కరెక్ట్ కాదు. 5,000 ఇచ్చి మా బాధ్యత అయిపోయింది అన్నట్టు కూడా కాదు. దయచేసి మీరు ఆలోచన చేసి ఆ పేద కుటుంబాలు వాళ్ళ ఆస్తి గదే, వాళ్ళ బతుకుదెరువు అదే, తప్పకుండా షాపుల్లో సర్వే చేయించి సర్టిఫై చేయించి తప్పకుండా ప్రతి ఒక్కరికి నష్టపోయిన వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలని కూడా మరొకసారి డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా జగిత్యాల జిల్లా కలెక్టర్ గారికి బొడిగె శోభక్క గాలన్నగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా సార్, సర్టిఫికెట్లు, ఎందుకంటే చాలా కుటుంబాలు అన్ననే అన్నం అంటే వంట చేసుకొని తిని పడుకుంటారు, వాళ్ళ జీవితాలు అన్ననే గడుస్తాయి కాబట్టి షాపులనే సర్టిఫికెట్లు కూడా పిల్లలై చాలామంది సర్టిఫికెట్లు కాలిపోయినాయి అంటారు. స్టడీ సర్టిఫికెట్స్, క్యాస్ట్ సర్టిఫికెట్స్ అన్నీ కూడా సర్టిఫికెట్స్ అన్ని కాలిపోయినాయి అంటారు. కాబట్టి దయచేసి వాళ్ళకి తక్షణమే ఎవరెవరైతే పిల్లల ఈ సర్టిఫికెట్లు కాలిపోయినాయో వాళ్ళకి తప్పకుండా సర్టిఫికెట్లు ఇవ్వాలని కూడా మరొకసారి నేను కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని